చొరవ తీసుకోవాలండి. ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి, positive parenting అంటే కేవలం థింక్ చేస్తూ కూర్చోవడం కాదు, చొరవ తీసుకోవాలి. ఎలాంటి విషయాల్లో చొరవ తీసుకోవాలి? వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు చొరవ తీసుకోవాలి. ఎలా తీసుకుంటాం చొరవ? ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయికి 5వ తరగతి చదువుతోంది, మ్యాథ్లో ప్రాబ్లంగా ఉంది, సరిగ్గా రావటం లేదు, కారణం ఏమిటో తెలియదు. సరే టీచర్ గారు కబురు పెడతారులే అప్పుడే పెడదాం, లేకపోతే పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటుంది కదా అప్పుడు పెడదాం అనుకోకుండా చొరవ తీసుకుని నేనే ముందంజ వేస్తాను, నేనే టీచర్ గారిని కలుస్తాను, ఆవిడతో మాట్లాడతాను అని చెప్పి ముందు బిడ్డకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో చొరవ తీసుకుని కనుక్కుని బడికి వెళ్ళి టీచర్ గారితో మాట్లాడి దానికి సొల్యూషన్ ఏమిటో తెలుసుకుని ఆవిడేం చెయ్యాలో ఆవిడేం చేస్తున్నారో దాన్ని ఫాలో అవుతూ ఇంట్లో ఏం చెయ్యమంటారో అది చేస్తూ ఉంటే ఆ చొరవ కాస్త చర్యలోకి వెడుతుంది, అంటే ఇంప్లిమెంటేషన్లోకి వెడుతుంది. దీన్ని పాజిటివ్ అండ్ ప్రొయాక్టివ్ పేరెంటింగ్ అంటాం.